చెప్తా.
చెప్పు.
ఒక కాకి వచ్చిందంట.
ఆ, వచ్చిందా?
కా- కాకి పోతుందంట.
బో తింటుందా మరి? అయ్యాను.
మమ్మ అమ్మ వచ్చి తెస్తుంది.
అమ్మ వచ్చి తిడుతుందా?
అప్పుడు
అప్పుడు
అప్- అప్పుడు కాకి ఏం చేస్తుందో అప్పుడు
ఉమ్, ఉమ్, గోల చేయకు.
అప్- అప్పుడు తింటుంది కాకి.
ఉమ్,
అప్పుడు మనుషులు వచ్చి అప్పుడు కాకి తిన్- అప్పుడు కోడి తింటుంది.
తింటుందా? ఆ, ఉమ్,
అప్పుడు అప్పుడు తింటే కచ్చేస్తుంది.
ఉమ్. ఏం కరుస్తుంది?
కోడిని కచ్చుతుంది.
కోడినా?
అప్- అప్పుడు బ్యాట్ ఇలా ఇలా కొడుతుంది.
ఆ, బ్యాట్ ఎట్టి ఎవరిని కొడుతుంది?
మనిషి కొడుతుంది బ్యాట్ ఎత్తి.
కాకి కొడేస్తుందా? పడుకొని చెప్పు, అటు ఇటు పోతావేంటి?
కాకి.
పడుకో పడుకో.
అప్పుడు బ్యాట్ ఎత్తి అ- అలా తింటానే ఉంటుంది కాకి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
ఎవరు తింటానే ఉంటుంది.
అయిపోయిందా?
అయిపోలే.
అయిపోలేదు, చెప్పు మరి.
అప్పుడు మంకీ వచ్చి ఏం ఏ- ఏ- ఏం తింటుందో మంకీ.
ఆ, ఏం తింటుంది?
అప్పుడు గడ్డి తింటుంది మంకీ.
మంకీ గడ్డి తింటుందా?
ఆ తింటది.
ఆ, గడ్డి తిన్నాక
తింటున్నది కాబట్టి.
ఎలాగా?
అంబా అమ్మ అన్నది. అప్పుడు ఎక్కువైపోయినాయి అప్పుడు. నిద్ర వస్తుంది మాకు, మాకు నిద్ర వస్తుంది, పడుకోమా.
అప్పుడు జంపింగ్ చేస్తుంది
కథ అయిపోయిందా?
కదా, అయిపోలే.
అయిపోలేదు, ఇంకా చెప్తూ.
అప్పుడు కాకొచ్చి అప్పుడు ఇంటికి ఇచ్చుతుంది కాకి.
ఆ, విసురుతుందా ఇంకానే?
అప్పుడు
అప్పుడు
బుర్ర పీకుతుంది.
బుర్ర పీకుతుందా? నువ్వు మా బుర్ర పీకుతున్నావా?
మమ్మీ చిన్న బుర్ర పీకుతుంది.
కథ అయిపోయింది.
అయిపోలే.
అయిపోలే, అయిపోయింది,
అప్పుడే టూ మినిట్స్ కూడా అయిపోయింది.
అయిపోయింది కదా.
అప్పుడు చేతి వచ్చి
బొజ్జంటాం, బొజ్జమంటారు,
భుజం భుజం
బొజ్జమంటారా ఏమంటారు?
జీ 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 జీజు జీ అప్పుడు
ఉమ్, ఉమ్.
ఏం చెప్పాలి?
అప్పుడు తలెత్తారు. అప్పుడు ఫ్రీగా ఉంటారు.
అయిపోయింది.
అయిపోలే.
ఇంకా అయిపోలే.